హలో అండి, welcome to She Paakam. ఈరోజు మనం ఈ అద్భుతమైన కాలీఫ్లవర్ పచ్చడి ఎలా పట్టాలో చూద్దామండి. ముందుగా దీనికైతే మాత్రం మనం ఒక పాత్ర పెట్టుకుని దాంట్లో నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఉప్పు మరియు పసుపు వేసి కొంచెం వేడిగా అవనివ్వాలండి. బాగా మరగనివ్వకూడదు. కొంచెం వేడి అవ్వగానే అందులో మనం కడిగి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసేయాలండి. వేసి ఊరికే వేడి నీళ్ళలో వేయాలన్నమాట. ఉప్పు పసుపు వేసిన వేడి నీళ్ళలో పోసి వేసి తీసేసి వీటిని ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఎండబెట్టకూడదు, నీడలోనే ఆరబెట్టుకోండి. ఎండ లేని చోట ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుని ఆ తడంతా పోయేదాకా ఆరబెట్టండి. ఈలోపు ఏం చేస్తారంటే మెంతులు బాగా వేయించుకోండి. మంచి వాసన వచ్చేదాకా మెంతులు వేయించుకోండి. ఈ మెంతులు వేగిపోయాక అందులోనే మీరు ఆవాలు కూడా వేసేసి వేయించుకోవాలండి. ఆవాలు కూడా వేసి వేయించుకుని దీన్ని పొడి చేసి పెట్టుకోవాలి. మీరు మెంతులు ఆవాలు రెండూ కూడా వేయించి దాన్ని పొడి చేసి పెట్టుకోవాలండి. ఈలోపు అల్లం వెల్లుల్లిపాయ, వీళ్ళు ఈలోపు వెల్లుల్లిపాయ కూడా, అల్లం కాదండి, ఓన్లీ వెల్లుల్లిపాయ కూడా మీరు దంచి ఉంచుకోండి. బాగా మెత్తగా దంచేసి ఉంచుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ ఆరిపోయిన క్యాలి కాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకొచ్చేసి వాటిలో పసుపు, ఉప్పు, అలాగే కారం, కొలతలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయండి, చూసుకోవచ్చు. డిస్క్రిప్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది కొలతలు. సో కారం కూడా వేసేసి, అలాగే కారం సరిపడినంత వేయాలండి, కొలతలు చూసి వేసుకోండి. అలాగే మనం దంచి ఉంచుకున్న ఈ పొడి, మెంతులు ఆవాలు పొడి కూడా వేసేసి కలిపేసేయాలండి. అలాగే నిమ్మకాయ రసం, తర్వాత నూనె కూడా వేసేసేయాలండి. అల్లం వెల్లుల్లి ముద్ద ఉంది కదండి, ఆ వెల్లుల్లి ముద్దను కూడా వేసేసేయండి, గార్లిక్ పేస్ట్. ఇప్పుడు గ్రౌండ్ నట్ ఆయిలే వాడండి, వేరుశనగ నూనె వాడితే బాగుంటుందండి. దీనికి పప్పు నూనె అయినా వాడుకోవచ్చు, కానీ వేరుశనగ నూనెతో ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వేసేసి ఇప్పుడు వీటిని బాగా కలిపేసేయాలండి. బాగా కలిపేసి దీన్ని అలాగే రెండు రోజులు వదిలేసేయాలండి. అంటే మూడో రోజు తీయాలన్నమాట దీన్ని. ఈవేళ కలిపారనుకోండి, ఈవేళ రేపు ఉంచేసేసి అలా కలిపి ఉంచేసి ఎల్లుండి మళ్ళీ దీన్ని కలపాలండి మనం. మూడో రోజు దాకా తీయక్కర్లేదు. అప్పుడు మూడో రోజు దీన్ని బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుని దీన్ని కలిసే కలిసేటట్టుగా, అంటే మనం వేసిన నూనె అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసి అప్పుడు దీన్ని మనం బాటిల్లోకి వేసేసుకోవాలండి. చూసారా ఎలా అయిపోయిందో? అసలు కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, నాలాగా కాలీఫ్లవర్ అంటేనే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడి తింటే మాత్రం ఇంకా అసలు వదిలిపెట్టరండి. నోరు ఊరిపోతుంది అనమాట. అసలు చూస్తుంటేనే నీళ్ళు వచ్చి ఊరిపోతున్నాయి నోట్లో కదా. అద్భుతంగా ఉంటుందండి. దీన్ని మీరు ఇలా అన్నంలో కలుపుకుని ఆ కలిపిన పచ్చడి వెంటనే మీరు ఇలా అన్నంలో కలిపి తింటే అద్భుతంగా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.